ఓకే, మొత్తానికి రెడీ అయింది. గార్నిష్ కూడా చేసిన, స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది. హాయ్ అండి, welcome back to our channel Kalpana Haridas vlogs. అందరు గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు అయితే సండే రోజు మార్నింగ్ తీస్తున్నా. మా చిన్నోడిని ఎత్తుకున్నా చాలా రోజులు, అంటే వీడియోలలో ఎత్తుకొని ఎక్కువ శాతం ఉన్నాను నేను. వాడు ఆడు ఉండంగా నేను వ్లాగ్ అన్నా ఏదైనా చేస్తా. ఇప్పుడైతే తెలుసు అని చెప్పి ఎత్తుకున్నా. నాన్న హాయ్ చెప్పి బేట. ఇంకా స్నానం చేయలేదు నేను చేసిన, కానీ చల్ల వాతావరణం ఉంది. ఇక చాయ్ అయితే తాగేసిన ఇంత ముందే. బాగా కూడా ఈరోజు షాప్ పోతాం, మధ్యాహ్నం పోతావా?
ఉమ్.
మధ్యాహ్నం పోతాడు. ఈ సండే కాబట్టి ఏమైనా స్పెషల్ చేసుకోవాల్సిందే. పోయిన సండే తీసిన వ్లాగ్ ఈ సండే వస్తుంది, ఈ సండే తీసింది మరి ఎప్పుడు వస్తుంది తెలియదు, వీలు అవ్వట్లేదు అనమాట. ఈ సండే తీసింది నెక్స్ట్ డే లేకపోతే తర్వాత వెళ్దామంటే వీలు కాక పోయిన సండే తీసింది ఈ సండే రోజు మూడు బాగుకు అయితే రెగ్యులర్ టైము అప్లోడ్ అవుతుంది. ఏంటి చికెన్ ఫ్రైడ్ రైస్ పోయిన సండే చేసుకున్నాం. మరి ఈ సండే ఏమైనా చేసుకోవాలి కదా మరి స్పెషల్. ఈ సండే అయితే ఏం చేస్తున్నా అంటే mutton బిర్యాని చేస్తున్నా. Mutton బిర్యాని చాలా రోజులు అవుతుంది mutton తెచ్చుకో కూడా, ఇంచుమించు వన్ మంత్ అవుతుంది కావచ్చు కదా, వన్ మంత్ అవుతుంది. ఎక్కువ శాతం కర్రీ వండుతా నేను. బిర్యానీ అంటే ఎక్కువ చికెన్ చికెన్ బిర్యానీ చేస్తా కానీ mutton బిర్యాని తక్కువ, ఎప్పుడన్నా ఒకసారి చేస్తా, తక్కువ అంటే తక్కువ. కానీ ఈరోజు ఎటుకెళ్ళి చికెన్ mutton బిర్యాని చేసుకొని తిండి పోటీ పెట్టుకుందాం అనుకుంటున్నాం, అందుకే mutton బిర్యాని చేస్తున్నాం. దానికోసం అని చెప్పి ఒక హాఫ్ కేజీ అయితే mutton తెచ్చిండు. కొంచెం పెద్ద సైజు కొట్టి కొట్టిమన్నా నేను ముక్కలు. మామూలు గుత్త పెద్ద దీంట్లో రెండు పీసులు చేసేసుకుంటాం, కానీ ఇప్పుడు కొంచెం పెద్దని కొట్టించిండు బావి. నేనే చెప్పిన కొంచెం పెద్దగా కొట్టి తీసుకురమ్మని. ఇది పులుగు చూడరి. ఓకే, ఇది దీంట్లోకైతే ప్రాసెస్ చూపిస్తున్నా. ఫస్ట్ దీన్ని అయితే మొత్తం కారం ఉప్పులు మసాలాలు పట్టించుకున్నాక తర్వాత ప్రాసెస్ చెప్తా. దీంట్లో ఇప్పుడు ఏమేమి వేసి కలుపుతున్నా అంటే ఇంకోటి అంటే ఈజీగా అంటే ఈజీ చేసుకోవచ్చు. చాలా మంది చికెన్ బిర్యానీ చేసుకోగలుగుతారు, కానీ mutton అయితే ఉడుకుతుందో లేదో, మంచిగా ఉంటో లేదో, మళ్ళీ మాడిపోతుందేమో చాలా మందికి అయితే డౌట్స్ ఉంటుండొచ్చు. ఈజీగా అంటే ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఏం స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు. మటను ఉడకడానికి అది ఇది కొంచెం చూపిస్తా, ఈజీ ప్రాసెస్ అయితే నేను చూపిద్దాం అనుకుంటున్నా నాకు వచ్చిన విధంగా అంతే. ఫస్ట్ ఇలా కారం ఉప్పులు వేసుకుంటా ఫస్ట్ నేను. ఏమే కారం ఉప్పులు అని వేసి చూపిస్తారు అది. ఓ కామ్ కామ్ ఇక తిన్నదాన్ని తగ్గట్టు వేసుకోరు, స్పైసీనెస్ తగ్గట్టు కారపొడి. నేనైతే ఒక రెండు స్పూన్ టీ స్పూన్లు వేస్తున్నా. పెరుగు ఉంటుంది, పెరుగు కొంచెం కారంను
కానీ సాల్ట్ ఎత్తది.
చాలా ఏమో మళ్ళీ తక్కువ అవుతుందని కొంచెం టెన్షను అట్లా.
అయితే
ఇక సాల్ట్ అయితే చూసుకొని వేసుకోరి, ఉప్పిసం అయితే తినలేం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. చాలా తక్కువ సరే కానీ ఎక్కువైతే కావద్దు. పచ్చిమిరపకాయలు చీలు వేసుకున్నా. ఇదేమో ధనియాల పౌడరు, జీలకర్ర రెండు ఇప్పుడు మిక్సీ పట్టి అంటే రుబ్బిన
జీలకర్ర రుబ్బుడు నేర్చుకున్నాం మేము. ఇక మిక్సీ ఖరాబ్ అయింది, మిక్సీ ఖరాబ్ అయ్యి కూడా పుణ్యమైంది.
మిక్సీ తప్పించుకుంటున్నాం.
మాకు.
ఇదేమో గరం మసాలా, ఇక ఇలాచి అది అది ఉంటుంది కదా అది.
గరం ఉన్నది కదా.
ఇవన్నీ అయ్యే.
గరం మసాలా.
ఓకే, ఇక ఎల్లిగడ్డ పేస్టు,
అల్లం లేదు.
అల్లం లేదు చాలా రోజుల నుంచి,
mutton ఒక అర్ధ కిలో అంత ఉంటుండొచ్చు ఇక అంతే.
అందుకే ఇక కొంచెం కరివేపాకు, చి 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 పుదీనా,
ఎక్కువ రేటు. కొత్తిమీర.
కో కొత్తిమీర. ఇక కన్ఫ్యూజ్ అయిపోతుంది, ఇవన్నీ ఒక దగ్గర పెట్టిన కదా అందుకే కన్ఫ్యూజ్ అయిపోతున్నా నేను.
వంటలు చేసే వాళ్ళకి పేర్లు తెలియాలి కదా.
కొంచెం కరివేపాకు. ఇప్పుడు అస్సలు లేదు పెరుగు మెయిన్, ఖచ్చితంగా పెరుగు ఉంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది.
ఇది పెరుగు.
ఇది మాత్రం చెప్తున్నా, గ్రేవీ లెక్క వస్తుంది. పెరుగు లేకపోతే ఏ మాత్రం మంచిగా ఉండదు. ఇంకొంచెం ఇంకోటి ఏంటంటే కొంచెం గడ్డ పెరుగు వేసుకోవాలి. గడ్డ పెరుగు వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది.
ఏ మాత్రం మంచిగా ఉండదు.
పల్సడి
జాగ్రత్తగా ఏ మాత్రం మంచిగా ఉండదు. బె బెదిరించినట్టు చెప్తున్నావు ఎందుకు?
మంచిగా ఉండదు. సరే, గడ్డ పెరుగు అయితే మంచిగా ఉంటుంది, జర చెప్తున్నా.
ఉమ్.
టేస్ట్ కోసం అయితే గడ్డ పెరుగు వేసుకోవాలి.
ఉమ్, అట్లా చెప్పు. మీరు పెరుగు ఇట్లా ఇస్తారు.
చికెన్ గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ గడ్డ పెరుగులో వెన్న శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది. నేను చికెన్ బిర్యానీలో అయితే జర గడ్డ పెరుగు అయినా వేస్తా, లిక్విడ్ అయినా వేస్తా. mutton బిర్యానీలో అయితే ఖచ్చితంగా గడ్డ పెరుగు వేస్తా. చాలు, పుల్లగా అయితే మళ్ళీ మంచిగా ఉంటుంది
ఉమ్, ఎక్కువ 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 ఉంటే కూడా మంచిగా ఉండదు.
కదా.
ఆ, కానీ mutton బిర్యాని ఎప్పుడు చేయలేదు కదా? చేసినా ఎప్పుడన్నా?
చేసిన కింద ఉన్నప్పుడు రెండు సార్లు చేసిన. బాగుందంటే mutton సూప్ ఇష్టం, సూప్ అంటే ఎక్కువ తినడం. ఈ బిర్యానీ ఏంటంటే దగ్గరికి ఇట్లా ఇట్లా ముద్దలకు పొడి పొడి అన్నం ఉంటుంది కదా, గిదా ఆడుకోపో
mutton కూర ఓ.
రొబ్బ వస్తుంది చూపు. ఓకే, ఇవన్నీ కలిపేసుకుంటా. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా.
ఉమ్.
ఆల్ మిక్స్ కరో అన్నీ వేసినా కదా. పసుపు వేయలేదు మర్చిపోయినా, కొంచెం ఆయిల్ కూడా మర్చిపోయినా. మా చిన్నోని ఎత్తుకోవడం వల్ల నాకు కన్ఫ్యూజ్ అయిపోయింది అంతా, ఏది ఏమేయాలి ఏం కథ అని ఏది గుర్తుకుండట్లేదు. మమ్మీ కొంచెం ఆయిల్ చాలు. ఇవన్నీ మంచిగా కలుపుకొని ఒక గంట సేపు పక్క పెట్టుకోవాలి.
ముక్కలు కూడా పెద్దగా కొట్టించినాం అనమాట, అంటే బిర్యానీ కోసం అని. ఎక్కువ శాతం ఊర్లో ఈ బిర్యానీ కోసం ఎవరు కొట్టించుకోరు. ముక్కలు పెద్దగా కొట్టమంటే జర వాళ్ళు కూడా కింద మీద కొట్టు.
అవును,
ఏందిరా?
ఇంకా తక్కువ చిన్న కొట్టించుకుంటారు, కీమ కొట్టించుకుంటారు ఇంకా చాలా మంది.
ఉమ్.
అసలు నువ్వు పెద్ద కొట్టమని పడితే ఇంకా
ఆ. పనులు ఉన్నప్పుడు పిక్కొని తినాలన్నట్టు. ఉన్న చూసుకున్నాక ఏమన్నా ఇక ముసలితనానికి.
ఇట్లా చేస్తాడు బావ.
అందుకే పనులు పెట్టించుకున్నాను నేను కూడా.
బావ ఇక ఉత్తప్పుడు ఇట్లా జోకులు చేస్తాడు. కెమెరా ముందు అయితే జర అమాయకులు లెక్క ఉంటాడు, కానీ ఇక కెమెరా బంద్ చేసినాక అన్ని జోకులు తెలుసా, విపరీతంగా జోకులు చేస్తాడు.
మళ్ళీ ఉమ్.
మన గురించి
ఎంత ఫన్నీ అంటే ఫన్నీ, కానీ బావ ఫన్నీ అని ఎవ్వరు అంటే ఎక్కువ శాతం తెలియదు. మా పెళ్ళి అయినాకనే తెలుసు. అందరూ అంటారు నువ్వు పెళ్లి కాముందు కుక్క లెక్కున్నావు హరిదాసు, ఇప్పుడు ఒక లెక్కున్నావు, నువ్వు అసలు నీలో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయని ఎవ్వరికి తెలియదు అని చాలా మంది అంటారు. ఎందుకంటే ఇప్పుడు వీడియోస్ అయినా షార్ట్స్ అయినా తీసుకుంటే ఫన్నీగా, లేదంటే అన్ని షార్ట్స్ అంటే అన్ని రకాలుగా వేయాలి, ఎమోషనల్ చేయాలి, లేకపోతే ఫన్నీగా వేయాలి, ఇంకా అన్ని రకాలు అన్ని రకాలు తీస్తాడు. ఇంత టాలెంట్ ఉంది అంటారు తెలుసా బావలు.
అంత
వాళ్ళని కూడా పెళ్లి కాకముందు ఎవ్వరితో మాట్లాడుకున్నాడు. ఈ ఇప్పుడు కూడా అంటే తెలిసిన వాళ్ళు <laughs> అంత సీన్ లేదు.
ఎవరికైనా ఇక దెబ్బ తాకితేనే కదా మంట తెలిసేది, పెళ్ళి అయితేనే కదా తెలిసేది. కానీ అన్ని బయటకు వచ్చాయి.
కానీ ఇప్పుడు కూడా వాళ్ళతో పరిచయం ఉన్న వాళ్ళతో మాట్లాడతారు, లేదంటే ఫంక్షన్లకు పోయినా సరే మాట్లాడిన మాట్లాడతారు, లేకపోతే సైలెంట్గా ఉంటాడు. ఎక్కువ టాకింగ్ అయితే నాతోనే ఇస్తాడు. అందరు నన్ను అయితే అడిగిర్రు, మీ హరిదాస్ నీతో మాట్లాడతాడా, మంచిగా మాట్లాడతాడా, మంచిగా ఉంటాడా, పెళ్ళైన కొత్త అందరు అడుగుడు అనమాట. ఎవరితో మాట్లాడు, మరి నీతో మంచిగా మాట్లాడతాడా, మీ ఇంట్లో మంచిగా ఉంటాడా, కలిసి ఉంటాడా, ఇట్లా అడిగిర్రు తెలుసా. నేనైతే చాలా నవ్వుకున్నా. ఎందుకంటే నాతో అట్లా ఏం లేడు, మంచిగా ఉండు. పెళ్ళి అంటే ఫిక్స్ అయినప్పటి నుంచి మా పెళ్ళికి మా పెళ్ళి ఫిక్స్ అయినప్పటికీ రెండు టూ మంత్స్ గ్యాప్. జనవరి ఫ సెకండ్కు ఫిక్స్ అయితే ఫిబ్రవరి ట్వంటీ సెవెన్కు మ్యారేజ్ అయింది మాది. అంటే two months gap. Engagement January twenty third అయింది. ఎంగేజ్మెంట్కి వన్ మంత్, పెళ్ళికి వన్ మంత్ గ్యాబు అట్లా అనమాట. ఇక కలిపిన ఇక ముచ్చట చెప్పుకుంటూ కలిపిన. బావ అయితే ఫన్నీ వాడు, మస్తు ఎంటర్టైన్మెంట్ చేస్తాను. నేనే ఇంకొకసారి ముగుదాయం లేకుండా అని బాగా అన్ని జోకులు చేస్తూ ఉంటాడు, పంచులు వేస్తాడు. ఈ పంచులు మా శ్రద్ధ కూడా నేర్చుకుంది అంటారు కదా, అయ్య తీరు బిడ్డ అవ్వ తీరు పిల్ల అన్నట్టు మొత్తం బావ తీరు అన్నమాట. అవ్వ కూతురు, అయ్య కూతురు, అవ్వ కూతురు కాదు. వీటిలో నాకు
నన్ను గుంజుతుంది మరి వాడైతే చాలు.
ఏంటిదట.
ఏంటిరా ఏంట్రా తిను
ఇగో నేను పెడతా, నీకు అప్పాలు ఇస్తా. అవి తింటు, అయ్యా అవి తింటే అట్లా మోషన్ పోతున్నా అని.
మిగతా ఆ పని పెట్టుకున్నా.
సరే సరే okay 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 okay
okay.
okay అయిపోయింది, మూసేసేస్తుంది. ఓకే ప్యాకప్,
జాబిల్లి కోసం ఆకాశమల్లె.
గంట తర్వాత కలుద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఆయిల్ పెట్టుకొని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే తెలియదు కదా, అదే గొలిచిన ఉల్లిగడ్డలు. మెయిన్ బిర్యానీకి అయితే ఇవి వీటితోనే టేస్ట్ వస్తుంది. పెరుగు ఇవి మెయిన్ టేస్ట్ దీంతోనే వస్తుంది, మసాలాలు దీంతోనే. కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఏంది కుక్కర్లో
కుక్కర్లో వండుతున్నావు, కుండలో వండుతలేదు ఇవాళ.
కుక్కర్లో నైట్ కుండలు వండుతా,
నైట్ కుండ వేరే ఉంటుందా?
కా కుండలు వండుతా అంటున్నా. నైట్ కుండ కాదు ఏ కుండ కాదు తీయి. నువ్వైతే మస్తు ఇలా కానీ మస్తు లేట్ అవుతుంది మరి. అలానే చేస్తే అయిపోనేమో. ఇప్పుడు నాన్నగారు చేసినప్పుడు
నేను నైట్ కుండలో
నాణ్యానికి ఇప్పుడు పాపడాలు దేవిని కదా కొన్ని అలానే చేస్తే అయిపోయి మర్చిపోయినా అసలు గుర్తులేదు నాకు.
ఫ్రై చేస్తున్నావు. సరే
సరే ఈ గోల్డెన్ కలర్ వచ్చినా చూపిస్తా.
అయినా ఇవి తీసేస్తా బాగా. మా అసలే చిన్న చిన్న ఉన్నాయి ఉల్లిగడ్డలు, అందుకే సైజు కూడా చిన్నగా ఉన్నాయి. కొన్ని తీస్తున్న సైడ్కి ఇవి మాడుతాయి కొంచెం గానా మాడితే అని భయం అవుతుంది.
ఏం కాదు.
అన్నీ తీసేయను.
ఏం కాదు. పీస్ ఇది ఏంది, గ్రేవీ కిందకే వస్తాయి కదా.
చ- చాలు.
ఎట్టా
ఇగో ఇప్పుడు ఈ mutton ఏంటంటే ఉంది కదా, ఇది లేస్తున్నా. నూనె సరిపోయేంత ఉంది కాబట్టి నేను మళ్ళీ ఏం వేయలేదు. ఇలా కొంచెం కలిపేటప్పుడు పోసిన, ఇప్పుడు ఫ్రై చేసిన నూనె కూడా అట్టే ఉంచిన. జర ఒకసారి. అయితే ఇప్పుడు ఇది చేసిన కదా, నూనెలో ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే మంచిగా గోలించుకోవాలి. గోలించుకున్నాక ఎంత అంటే వాటర్ పోసుకొని నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి విజిల్ పెట్టుకొని. ఇది ఎందుకంటే ఇది లాత కాదు, లాత అయితే డైరెక్ట్ మసాలా కలిపి మన చికెన్ బిర్యానీ లెక్క వండినా మంచిగా ఉంటుంది. కానీ ఇది మాదంటే మా ఊర్లో అంత చిన్నగా కొయ్యరు, కొంచెం పెద్ద సైజు కోస్తారు కాబట్టి కొంచెం ముదిరింది. డైరెక్ట్ ఉడకబెట్టినాక ఉడకదు కాబట్టి ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయితే ఉడకబెడతాను నేను దీన్ని. ఇప్పుడు చూపిస్తాను మధ్యలో మధ్యలో కానీ చెప్తున్నా. ఎక్కువ శాతం ముదిరింది అయితే కుక్కర్లో వేసినాక ఉడకబెట్టినాక వేయాలి, లేదంటే లాత ఒక చిన్న గిద్ద చిన్నగా వస్తారు మేకలు, అది డైరెక్ట్ వేసినా ఉడుకుతుంది అనుకో మెల్ల, ఎందుకంటే అది మెత్త ఉంటుంది మాంసం దాన్ని అట్లా. ఉడికింది. ఇగో ఇప్పుడు మనకు ఉడికింద అంటే వాటర్ పోసుకోవాలి సరిపడా. మంచి నూనెలో ఫ్రై అయ్యి నూనె మొత్తం ఆయిల్ సపరేట్ అయింది చూసిరా. ఇప్పుడు ఇది వేస్ట్ వా ఇలా కలిపినాం కదా, ఈ మసాలా వేస్ట్ కాకుండా కొంచెం ఇది కడిగి వస్తుంది. బిర్యానీ స్మెల్ అయితే వస్తుంది, మంచిగా వస్తుంది.
ఇష్టమైన బిర్యానీ
నాకు ఇష్టం మళ్ళీ బిర్యానీ. వాటర్ వాష్ చేసుకుంటున్నా
రోజు తినమన్నా తింటుంది బిర్యానీ.
తింటా నేను మసాలా ఫ్లేవర్ రోజు తినమని తింటా. బాగా ఒక్క రోజు తినాక నెక్స్ట్ డే తినమని మసాలా ఫ్లేవర్ ఏది కూడా తిన. కూరలో మసాలా వేసి కూడా కూరనే నచ్చది,
ఒకరోజు తిన్నది రెండో రోజు నాకు నచ్చదు అది.
ఫ్లేవరే నచ్చది.
మనం కర్రీలో పోసుకున్నాడు పోసుకోదు వాటర్, మామూలు ఉడికేటట్టు మాత్రమే వేయాలి. అయ్యి బొక్క ఇట్లా అయిపోయింది ఇక
ఇరిగిపోయిందా? ఓపెన్ అయిందా? బొక్క ముక్క అయింది, అప్పుడే ముక్క అయింది. ఏం కాదు, ఉంటుంది కదా, పెద్దగానే అవుతుంది కదా.
ఉంటుంది ఉంది. ఆడ కొట్టిండా?
మరి కొట్టేటప్పుడు కట్ అయినట్టుంది.
అవునా, అయ్యో సర్లే. మరి ఆవిరి పోతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నా, ఆవిరికి కుక్కర్ సరిగా లేదు. ఇక చల్ విజిల్ పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలి ఇక. ఓకే, ఒక మూడు విజిల్ వచ్చినాయి. మూడు విజిల్ వచ్చినాక అది కుక్కర్ అయితే పక్కకు పెట్టేసిన నేను. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే రైస్ వండుతున్నా. వాటర్ పెట్టి సాల్ట్ వేస్తున్నా. కొంచెం సాల్ట్ ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ క్వాంటిటీ పెట్టుకుంటాం కదా, అందుకని చెప్పి. రైస్ సప్ప ఉంటే టేస్ట్ ఏ మాత్రం మంచిగా ఉండదు బిర్యానీ అయితే. కర్రీ కొంచెం అంటే గ్రేవీ కొంచెం సప్ప ఉందంటే రైస్ మాత్రం మంచిగా ఉండాలి. కొంచెం ఎల్లిగడ్డ పేస్ట్ వెయ్యరు కానీ ఏముందని నేను వేస్తున్నా అంతే. ఇదైతే హోల్ గరం మసాలా, సాజీరా, ఇలాచి, లవంగాలు, అదేంటిది మిరియాలు, పేరు సరిగా రాదు నాకు, అంతే.
మిరియాలు
స్టార్ పువ్వు ఇది. ఇలానే పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా, కరివేపాకు, కొంచెం పుదీనా,
కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర. బాగా కొంచెం ఉన్నాడు కాబట్టి నేను అనట్లేదు, బాగా దగ్గు దగ్గు వస్తుంది నాకు. ఇలా నెయ్యి వేస్తున్నా. వర్షం పడుతుంది కాబట్టి కొంచెం గడ్డలకి అయిపోయింది. చాలు. ఓకే, రైస్ ఆల్రెడీ నానబెట్టుకున్నా గంట క్రితమే నానబెట్టుకున్నా, గంట అవుతుంది నాని. నా ఎంత నానితే అంత మంచి అవుతుంది రైస్ మాత్రం. ఆకలి అవుతుంది. అప్పటిదాకా ఏం చేస్తామంటే ఏం చేసినా పల్లీలు తింటున్నాం, నేను తింటున్నా, బాగా తింటలేదు కానీ
సన్నమే దొడ్డు బియ్యం ఇప్పుడు
ఏ సన్న బియ్యం పెట్టినా, సన్న బియ్యం.
ఓకే బాయ్. మసులుతుంది.
వాటర్ అయితే బాగా మసులుతున్నాయి, మైక్ పెట్టుకోలేదు ఏం కత్తి. బాగా మసులుతున్నాయి. ఒక రెండు మూడు నిమిషాలు మసిలినాక ఇప్పుడు అయితే బియ్యం వేస్తున్నా. కలర్ కూడా మారినాయి వాటర్ చూడరి. రైస్ అయితే వేసేస్తున్నా.
ఇక ఉడకాలి. పెద్ద పలుకు అంటే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అప్పటిదాకా ఉడికించుకుంటా. నెయ్యి ఇలా పసుపు వేస్తున్నా కలర్ కోసము. ఫుడ్ కలర్ ఏం వాడాను నేను, ఇదే కలర్ మంచి ఇస్తుంది చూడండి మీరు. అది మెల్ట్ అవుతుంది. అప్పులోకి ఏంటంటే అన్నం అవుతుంది, నేను అప్పం చూసుకోలే, మా చిన్న అన్నం తిని పెడుతున్నా. ఇదిగో అన్నం అయింది ఆల్రెడీ, ఇది వంపేస్తా ఫస్ట్. బాగుందా?
లేదు.
ఒక బాగుండనే. ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇక మమ్మీ వస్తున్నావు. ఇక ఇదైతే ఇట్లా ఉడికింది. అసలు నేను చూడ మూత కూడా తీయలే, కొంచెం గ్రేవీ ఉన్నట్టుంది. ఇది తీసి మొత్తం దీంట్లో వేసేస్తా. ఇప్పుడు వాటర్ తీసేయండి, నేను మర్చిపోయాను అసలు. వాటర్ అసలు ఎంత ఉడికిందో కూడా చూడలేను,
ఉడికిందా లేదా మరి?
చూడాలి. ఏంది నా నాకు ఇంక ఉడకాలి బాగానే.
అన్నం పెట్టాలి మరి. ఉడకబెడతాం మళ్ళీ.
ఏ ఉడికి కొంచెం మా ఉడుకుతుంది ఇక దీనికి, కానీ కొంచెం వాటర్ తీసేస్తా. కొంచెం వాటర్ తీసేస్తున్నా. ఇక అన్నం చూడండి పలుకుంది ఇంకా, అందుకే ఇప్పుడు ఇది ఇది వేసేస్తున్నా. హాఫ్ కేజీకి ఇంత రైస్ అంటే మొత్తం ఏమయ్యాను, కొంచెం వై ఉత్త రైస్ ఉంచుతాయి, ఎందుకంటే పిల్లల కోసము. శ్రద్ధ కూడా ఒక్కోసారి స్పై తింటుంది, ఒక్కోసారి ఉత్త అన్నం కావాలంటది. కాబట్టి నేను కొంచెం ఇక ఎక్కువనే పెట్టిన రైస్. ఈడైతే ఇక కొంచెం రైస్ ఉంచిన, అది ఉమ్మలు పెడతా. కానీ ఇక ఆనియన్స్ వేస్తున్నా. ఎస్, ఇప్పుడు ఏంటంటే
మళ్ళీ ఎందుకు?
గరం కాలే, మెల్ట్ కాలే.
Yes, pack up. బో పట్టది ఇది. Yes, pack up. చూడరు ఇప్పుడు ఎట్లుంటే తర్వాత ఎట్లుంటుందో పెట్టేసిన. ఇంకోటి ఏంటంటే సగం కంటే కొంచెం ఎక్కువనే కుక్ అయింది mutton కూడా చూసిన కదా. ఈ ఈ ఆవిరికి మొత్తం కుక్ అవుతుంది. కొంచెం ఏంటంటే నేను ఏంటిది మటన్లో కొంచెం వాటర్ ఎక్కువ పోసి ఉంటే ఆ వాటర్ మూత తీసి ఉడికిపెడితే తొడిచిపోవు. నేను దగ్గరికి రావచ్చు అని చెప్పి నేను దాన్ని చూడకూడదు చూడలేదు. రైస్ వేసేటప్పుడు చూసిన కాబట్టి కొంచెం కొన్ని గిడికి అంతే, లైట్ వెయిట్లే కాబట్టి అట్లుందనమాట. దాన్ని దీన్ని అలాగా దానికి పెడుతుంది. ఇది ఉండా నైట్ కూడా తినొచ్చు. దీన్ని మళ్ళీ ఉమ్మగిలో పెట్టాలి కదా. మొత్తానికి అయితే రెడీ అయింది. అయితే నేను ఎంతసేపు పెట్టినా అంటే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో కూడా కాదు, లో ఫ్లేమ్లో పెట్టినా, ఎందుకంటే కొంచెం ఉడికింది కాబట్టి. ఇక నేను ఇంతవరకు మూత తీయలే, మరి ఎట్లుందేమో చూడాలి. మళ్ళీ బంద్ చేసి ఒక పదిహేను నిమిషాలు మొత్తం వదిలేసిన ఇక. పొగలు పొగలు వస్తుంది చూడండి. ఇక ముక్కుడు కిందలే చూపిస్తా. అన్నం కూడా చూడండి. అన్నం కూడా పుల్లలు పుల్ల ఏం చేసారా.
గట్ల చేస్తున్నారు, ఈరోజు కొలుస్తలేరు.
కొలుసు ఇక్కడ బొక్క. ఒక్క పూలు వచ్చింది. ఇవన్నీ పీసులు, పెద్ద పీసులే. ఎమ్మి ఎమ్మి. ఓకే, మొత్తానికి రెడీ అయింది. గార్నిష్ కూడా చేసిన, స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది. అప్పుడైతే మొత్తం వాటర్ వాటర్ ఉండు కదా, ఏ మాత్రం వాటర్ లేకుండా ముక్కలు కూడా మొత్తం కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా ఇట్లా కలర్ వచ్చింది చూడండి, బ్రౌన్ కలర్లోకి. వాటర్ అన్నీ ఇంకిపోయినాయి, ముక్కకు పట్టుకున్నాయి. అలా కొంచెం కొంచెం వాటర్ ఉంచి అలా ఉంచితేనే ఈ పీస్ అనేది మంచిగా పట్టుకుంటుంది. ముక్క కూడా చూపిస్తా. ఇగో ఉత్తని అంత పర్ఫెక్ట్ ఉడుకుతుంది. మళ్ళీ దమ్ముకు పెట్టినాక ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ ఇస్తాం కాబట్టి ఆ వేడికి ఈ వేడికి మంచిగా ఉడికింది. సో ఇక టేస్ట్ ఎట్లుంటుందో అయితే నేను అదేంటి పోటీ పెట్టుకునేది కదా, అప్పుడు చూసినప్పుడు ఆ క్లిప్ అయితే ఇలా యాడ్ చేస్తా. ఓకే,
టేస్ట్ అదిరిపోయింది.
చాలా మస్తు
నేను ఫస్ట్ పీస్ ఉడికింది, పీస్ మాత్రం ఎమ్మి మొత్తం ఉడికింది.
మంచిగా
ముక్క కానీ మంచిగా కారం పట్టుకుంది.
హోటల్ బిర్యానీ కంటే మంచిగా ఉంది.
mutton కూరనే ఉంది.
ఉంటుందా?
మాట్లాడి ఎక్కడ
ఈ పీసులు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి సైజు,
ఓకే, పెద్ద ఉన్న మంచిగా ఉడికినాయి.
మంచిగా లోపల మొత్తం ఉంటాయి.
ఫస్ట్ అన్నం అన్నం ఖతం చేసి అన్నం ఖతం చేసి
మస్తు ఉంది టేస్ట్. అన్నం కూడా పొడి పొడి.
మస్తు మంచిగా ఉంది కాబట్టి ఈసారి తింటున్నా, లేకపోతే ఇష్టపెడతాను.
ఫస్ట్ బిర్యానీ తిన్నాను, చికెన్ బిర్యానీ కావాలని ఏడిచింది.
కానీ ఇట్లుంటుందని నాకు తెలియదు. అప్పుడు తినలే మమ్మీ.